నా పేరు మినుముల సుకన్య. నేను జగదీశ్వర్ గారి వైఫ్ని. పోయినసారి కూడా చేయించిన, ఈసారి కూడా చేయాలనిపించింది, అందుకని చేస్తున్నాను. వీలైనంత వరకు ఎవరికైనా ఉద్దేశం ఉంటే చేయించవచ్చు.
జగదీష్ వాళ్ళు మరదల్ని నేను, నాకు బావ అవుతారు. మా అక్క ఇష్టంతో ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా చేయొచ్చు. 150 మెంబర్స్ నాదర్గులు ఇక్కడ శ్రీ శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం ముందు మాతృదేవోభవ ఆశ్రమం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయించండి. Thank you.
Shri గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు మినుగుల జగదీశ్వర గారి రెండవ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు, వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నట్లు కోరుకుంటూ, కీర్తిశేషులు మినుగుల జగదీశ్వర గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.